Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ ధనంజయ్. Neti prapancham. ఏపీలో వచ్చే నెల అసెంబ్లీ బడ్జెట్ ప్రవేశపెట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. మామూలుగా ఏటా మార్చిలో బడ్జెట్ ప్రవేశపెడతారు. కానీ ఈసారి ఒక నెల ముందుగానే బడ్జెట్ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. ఏపీ డిప్యూటీ సీఎం పవణ్ కళ్యాణ్ కేంద్ర వర్గంలో చేరనున్నారా? విజయసాయిరెడ్డి స్థానంలో ఆయన రాజ్యసభకు వెళ్లనున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు బలపడతామనే ఆలోచనలో కాషాయ పార్టీ నేతలు ఉన్నారా? ఏపీలో కరోనాతో మరణించిన పంచాయతీ రాజ్ శాఖ ఉద్యోగ కుటుంబాలకు ప్రభుత్వం ఊరట కల్పించనుంది. కారుణ్య నియామకాల ఫైల్ను ఆర్థిక శాఖ సీఎం చంద్రబాబుకు పంపింది. సీఎం గ్రీన్ సిగ్నల్ ఇస్తే 1488 పోస్టులు భర్తీ కానున్నాయి. కరోనా కారణంగా 2917 మంది ఉద్యోగులు చనిపోగా కారుణ్య నియామకాలకు 274 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో 1488 మంది ఉద్యోగులకి ఇవ్వాలని నిర్ణయించగా.